అరుణాచల్ మాదే అంటుంది, ఆక్సాయ్ చిన్ తనదే అని వాదిస్తుంది. ఆ రెండు ప్రాంతాల్ని భూభాగంలో చూపిస్తూ మ్యాప్స్ విడుదల చేస్తుంది. కీలక ప్రాంతాల పేర్లు మార్చేసి మనల్నే బెదిరిస్తుంది. మనతో శత్రుత్వం ఉంది కాబట్టే డ్రాగన్ ఇంతగా రెచ్చిపోతోంది అనుకుంటూ ఉంటాం. కానీ తన మిత్రదేశం విషయంలో కూడా ఇలాగే వ్యవహరిస్తే, సాటి కమ్యూనిస్ట్ దేశం రష్యా భూభాగాలను ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తే, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మోస్ట్ బర్నింగ్ ఇష్యూ ఇదే. చైనా కుట్రలపై అంతర్జాతీయ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతోంది. మిత్రదేశం రష్యా కీలక భూభాగాలను ఆక్రమించుకునేందుకు డ్రాగన్ అనుసరిస్తోన్న వ్యూహాలు ప్రపంచాన్నే ముక్కున వేలు వేసుకునేలా చేస్తున్నాయి. రష్యా నిఘా సంస్థ ఎఫ్ఎస్బి సైతం తమ భూభాగాలపై బీజింగ్ కుట్రలు నిజమే అంటూ ఎనిమిది పేజీల నివేదిక అందజేసింది. దీంతో డ్రాగన్ దురాక్రమణ కుట్రలకు తన మన అనే తేడా లేదని తేలిపోయింది. ఈ విషయంలో భారత్ రష్యా ఏకం కావాలన్న డిమాండ్లు కూడా ఊపందుకున్నాయి ఇప్పుడు. ఇంతకు భారత్ రష్యా భూభాగాలపై చైనా ఎందుకు కన్నేసింది? ఆ కుట్రలను తిప్పికొట్టాలంటే ఈ రెండు దేశాలు ఏం చేయాలి? Let's watch.
దురాక్రమణ కుట్రల్లో డ్రాగన్ కంట్రీ చైనా బరితెగించిందా? జిన్పింగ్ సర్కార్కు మిత్రులు శత్రువులన్న తేడా లేదా? చైనాను అడ్డుకునేందుకు భారత్ రష్యా ఏకమవ్వాల్సిందేనా? చైనా, రష్యా, భారత్ గ్లోబల్ పాలిటిక్స్లో రీసెంట్ టైంలో రీసౌండ్ ఇస్తున్న దేశాలే ఇవి. ఈ మూడు దేశాలు ఏకమైతే ప్రపంచంలోనే తిరుగులేని పవర్ జనరేట్ అవుతుంది. ఆర్థికంగా, సైనికంగా అన్ని రకాలుగా పవర్ను కొట్టేవారే ఉండరు. అమెరికా, పాశ్చాత్య దేశాల ఆధిపత్యానికి ఫుల్ స్టాప్ పెట్టగల పవర్ ఈ మూడు దేశాల దగ్గరే ఉంది. అది ఇప్పటికే జరిగి ఉండేది కూడా. ఈ విషయంలో భారత్, రష్యా కలిసి నడవడానికి, కలిసి ఎదగడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాయి. కానీ డర్టీ డ్రాగన్ మాత్రం ఇతరులతో పని లేకుండా గ్లోబల్ పవర్గా ఎదగాలని కలలు కంటోంది. సన్నిహితులను దారుణంగా వంచించైనా సరే అందలం ఎక్కాలని అనుకుంటుంది. పొరుగు దేశాల భూభాగాలను ఆక్రమించుకుని షార్ట్ కట్లో శిఖరాగ్రానికి చేరుకోవాలని కుట్రలు చేస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమే అని వాదించిన, ఆక్సాయ్ చిన్ను తమ దేశ మ్యాప్లో చూపించిన వాటి వెనుక ఉన్నది ఆ దురాక్రమణ కుట్రలే. ఇప్పుడు తమ మిత్రదేశం రష్యా విషయంలోనూ అవే కుట్రలు చేస్తూ తనకు నీతి నియమాలు లేవని మరోసారి ప్రకటించుకుంది. రష్యాలోని సైబీరియా ప్రాంతంలో ఉస్సూరి, అమూర్ నదుల సంగమం వద్ద అతి పెద్ద ద్వీపం ఉంది. దీన్ని బోల్షోయ్ ఉస్సూరిస్కీ ఐలాండ్గా పిలుస్తారు. నూట యాభై ఏళ్లుగా ఇది రష్యాలో అంతర్భాగంగా కొనసాగుతోంది. ఇటీవల ఈ ద్వీపంపై చైనా కన్నేసింది. ఈ ద్వీపాన్ని ఆక్రమించాలని ప్లాన్ చేస్తోంది. దీనిపై ఇటీవల రష్యా నిఘా సంస్థ ఎఫ్ఎస్బి ఎనిమిది పేజీల నివేదికను అందజేసింది.
ఆ నివేదికలో చైనాను శత్రువుగా పేర్కొంది అమెరికా మ్యాగజైన్ న్యూస్ వీక్. అదేవిధంగా న్యూయార్క్ టైమ్స్ పత్రిక దీనిపై కథనాలను ప్రచురించడమే కాదు, అంతర్జాతీయ మీడియాలో ఈ వ్యవహారంపై డిబేట్లపైన డిబేట్లు కంటిన్యూ అవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో చైనా పర్యావరణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన మ్యాపుల్లో ఈ ద్వీపం పూర్తిగా చైనాదే అని పేర్కొనడమే కాకుండా భారత భూభాగాల పేర్లు మార్చి కుట్రలు చేసినట్టే ఆ దీవి పేరును మార్చేసింది. అంతేకాదు, రష్యాలోని తూర్పు నగరం వ్లాడివోస్టోక్ కూడా తమ భూభాగమేనని చైనా పర్యావరణ మంత్రిత్వ శాఖ మ్యాప్ స్పష్టం చేస్తోంది. నిజానికి బోల్షోయ్ ఉస్సురిస్కీ ఐలాండ్ ఒకప్పుడు చైనాలో భాగమే. కానీ నూట యాభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిదవ శతాబ్దంలో క్వింగ్ రాజవంశం బలహీనపడింది. ఆ సమయంలో బ్రిటన్, ఫ్రాన్స్ చేతిలో ఓటమి పాలైంది. భద్రత దృష్ట్యా ఈ దీవిని రష్యాకు అప్పగించింది. రష్యాకు కూడా పెసిఫిక్ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ఈ దీవి కీలకంగా మారింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జరిగిన ఒప్పందం ప్రకారం అమూర్ నదికి ఉత్తరాన ఉన్న విశాలమైన ప్రాంతాన్ని రష్యాకి అప్పగించింది. పద్దెనిమిది వందల అరవైలో మరో వార్లో చైనా ఓడిపోవడం, పాశ్చాత్య దేశాలకు రష్యా సహకరిస్తుందనే ఆందోళనతో పెకింగ్ అగ్రిమెంట్ చేసుకుంది. ఈ రెండు దేశాల ఒప్పందం ప్రకారం ఈ దీవితో పాటు విశాలమైన భూభాగం రష్యా సొంతం అయింది. ఆ వెంటనే రష్యా ఇక్కడ వ్లాడివోస్టోక్ నగరాన్ని నిర్మించింది. ఇప్పుడు ఆ నగరాన్ని కూడా తమదే అని వాదిస్తోందని ఎఫ్ఎస్బి తన నివేదికలో తెలిపింది. కానీ ఈ ప్రాంతంపై కన్నేయడానికి రీజన్ ఏంటి? బోల్షోయ్ ఉస్సురిస్కీ ఐలాండ్తో పాటు వ్లాడివోస్టోక్ నగరం కూడా తమదేనని చైనా ఎందుకంటోంది? పంతొమ్మిదవ శతాబ్దంలోనే కోల్పోయిన సుమారు ఒకటి పాయింట్ ఏడు మిలియన్ చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని, ముఖ్యంగా సైబీరియా ప్రాంతాన్ని తిరిగి పొందాలని చైనా ఎందుకు భావిస్తోంది? చైనా తన అధికారిక మ్యాప్లలో రష్యాకు చెందిన ఎనిమిది కీలక ప్రాంతాల పేర్లను చైనీస్ పేర్లుగా మార్చింది. రష్యాలోని వ్యూహాత్మక నగరం వ్లాడివోస్టోక్ను చైనా హైషన్వాయిగా పేర్కొంది. బయటికి రష్యా చైనా మధ్య అపరిమిత స్నేహం ఉన్నట్టు కనిపిస్తున్నప్పటికీ చైనా ఆక్రమణల కుట్రలపై రష్యా భద్రతా సంస్థ ఆందోళన చెందుతోన్నట్టు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. క్రెమ్లిన్ చేతికి అందిన ఎఫ్ఎస్బి నివేదిక కూడా అదే చెబుతోంది. ఈ నివేదికపై ప్రచారంలో నిజం లేకపోతే క్రెమ్లిన్ ఎప్పుడూ ఖండించి ఉండేది కూడా. ఇక అసలు పాయింట్కొస్తే చైనా కన్నేసిన ప్రాంతాల్లో ఉన్న చమురు, గ్యాస్, అరుదైన ఖనిజ వనరులపై చైనా కన్నేయడమే ఈ వివాదాలకు ప్రధాన కారణం. రష్యా తన ఆదాయం కోసం సైబీరియన్ నిల్వలపైనే పూర్తిగా ఆధారపడుతోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి చైనా రష్యా నుండి చమురు, గ్యాస్ దిగుమతుల్ని భారీగా పెంచుకుంది. ముఖ్యంగా power of Siberia two pipeline ద్వారా చైనా తన శక్తి అవసరాలు తీర్చుకుంటేనే రష్యాను ఆర్థికంగా తనపై ఆధారపడేలా చేస్తోంది. అలాంటి కీలక ప్రాంతం తన వశమైతే ఫలితం ఎలా ఉంటుందో బీజింగ్కు తెలుసు. అలా సాటి కమ్యూనిస్టు దేశం, ప్రపంచంలోనే నమ్మకమైన మిత్రదేశం రష్యా భూభాగాలను కూడా చైనా తన స్వార్థ ప్రయోజనాల కోసం ఆక్రమించుకోవాలని అనుకుంటోంది. అలాంటిది మన దేశాన్నంత ఈజీగా వదులుతుందా అన్నది అసలు ప్రశ్న.
అరుణాచల్ ప్రదేశ్ ఆక్సాయ్ చిన్ విషయంలో డ్రాగన్ కంట్రీ ఏ రేంజ్ కుట్రలు చేస్తుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా అరుణాచల్ను దక్షిణ టిబెట్గా పేర్కొంటోంది. పలుమార్లు ఆ రాష్ట్రంలోని ముప్పై ప్రాంతాలకు చైనీస్ పేర్లు పెట్టింది. అలా హద్దుమీరిన ప్రతిసారి మన దేశం కూడా అంతే తీవ్రంగా స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారత్కు చెందినదేనని తేల్చి చెప్పేసింది. భారత భూభాగాలకు పేర్లను మారిస్తే అవి చైనావి అయిపోవని గడ్డి పెట్టింది. పేర్లను మార్చడం చైనా తెలివి తక్కువ పనికి నిదర్శనమని జయశంకర్ స్పష్టం చేశారు. అంతెందుకు, ఇటీవల అరుణాచల్ ప్రదేశ్ మహిళను షాంఘై ఎయిర్పోర్టులో ఎలా వేధించారో ప్రపంచమంతా చూసింది. కానీ రష్యా భూభాగాలను ఖనిజ నిక్షేపాల కోసం ఆక్రమించుకోవాలనుకుంటోంది. మరి అరుణాచల్ ఆక్సాయ్ చిన్పై ఎందుకు కన్నేసినట్టు? ఎందుకంటే భారత్తో యుద్ధం అంటూ వస్తే అరుణాచల్ ప్రదేశ్ గేమ్ చేంజర్ అవుతుంది కాబట్టి. ఈ ప్రాంతం ఎవరి అధీనంలో ఉంటే విజయం వారినే వరిస్తుంది కాబట్టి. రక్షణ పరంగా అరుణాచల్ ప్రదేశ్ చైనాకు చాలా అవసరం. ఎందుకంటే మిస్సైళ్లతో చైనాను లక్ష్యంగా చేసుకోవడానికి భారత్కు అత్యంత అనువైన ప్రాంతం ఇది. డ్రాగన్ వైమానిక దాడుల్ని తిప్పికొట్టడానికి బహుళంచెల గగనతల రక్షణ వ్యవస్థ మోహరింపులకు అరుణాచల్ అనుకూలంగా ఉంటుంది. భారత్కు ఈ ప్రయోజనాలు దక్కకుండా చూడాలంటే అరుణాచల్ను చేజిక్కించుకోవడం ఒక్కటే ఆప్షన్. ఇది కాకుండా అరుణాచల్ ప్రదేశ్ను కబళిస్తే భూటాన్కు ఇరువైపులా తన సరిహద్దులుంటాయని చైనా భావిస్తోంది. అప్పుడు టిబెట్ను ఆక్రమించుకున్నట్టు భూటాన్ కూడా ఆక్రమించుకునే వీలుంటుంది. ఇప్పటికే భూటాన్లోని పశ్చిమ ప్రాంతంలో వ్యూహాత్మక ప్రదేశాలను అనుసంధానించడానికి రోడ్లు నిర్మిస్తోంది. ఆ రోడ్లను డోక్లాం నుంచి గమోచిన్ వరకు విస్తరించాలని భావిస్తోంది. ఆ ప్రాంతం భారత సైనిక రక్షణలో ఉంది. దీనివల్ల అంతిమంగా కీలకమైన సిలిగురి కారిడార్కు డ్రాగన్ చేరువవుతుంది. అది ఇండియా భూటాన్కు భద్రతాపరంగా ముప్పు కలిగిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే భారత్ను ఓడించడానికి అరుణాచల్ ప్రదేశ్ చైనాకు ఎన్నో రకాలుగా కలిసొస్తుంది. అందుకే ఈ కుట్రలన్నీ. మరి ఈ కుట్రలకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? Simple. Best friends Bharat Russia చేతులు కలపాలి. చైనా ఆక్రమణ కుట్రలకు చెక్ పెట్టాలంటే నాలుగు విషయాల్లో భారత్ రష్యా దూకుడుగా వ్యవహరించాలి. మొదటిది, చైనా ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి భారత్ రష్యా ద్వైపాక్షిక బంధాన్ని ఒక వ్యూహాత్మక ఆయుధంగా మలుచుకోవడం. రష్యా పూర్తిగా బీజింగ్పై ఆధారపడకుండా చూసుకోవడం మన దేశానికి అత్యవసరం. ఇందుకోసం ఇటీవల జరిగిన వార్షిక సదస్సులో రెండు దేశాలు బహుళ ధ్రువ ప్రపంచాన్ని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నాయి. అలాగే సైనిక సరఫరా, సాంకేతికత బదిలీ ఆగకుండా చూసుకోవాలి. ఉదాహరణకు operation sindoor లో గేమ్ చేంజర్గా నిలిచిన ఎస్ ఫోర్ హండ్రెడ్ సరఫరా వేగవంతమయ్యేలా చూసుకోవాలి. క్షిపణి సాంకేతికతలోనూ సహకారాన్ని మరింత పెంచుకోవాలి. అలాగే ఇటీవల కుదిరిన రెసిప్రోకల్ ఎక్స్చేంజ్ ఆఫ్ లాజిస్టిక్స్ సపోర్టును ముందుకు తీసుకువెళ్లాలి. ఈ ఒప్పందం ద్వారా భారత్ రష్యా సైనిక స్థావరాల్ని పరస్పరం వాడుకోవచ్చు. ఇది హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్ ప్రాంతాల్లో చైనా ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి తోడ్పడుతుంది. దీని ద్వారా భారత్ రష్యాకు చెందిన ఆర్కిటిక్ ఫారెస్ట్ సైనిక స్థావరాల్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇది చైనాకు వ్యూహాత్మక సవాలుగా మారుతుంది. ఇక రెండోది బహుళ ధ్రువ ఆసియా నిర్మాణం. ఇటీవల జరిగిన సదస్సులో భారత్ రష్యా బహుళ ధ్రువ ఆసియా కోసం పిలుపునిచ్చాయి. అంటే ఆసియాలో ఏ ఒక్క దేశం ఆధిపత్యాన్ని చలాయించకూడదని అర్థం. దీనర్థం చైనా ఆధిపత్యానికి అవకాశం ఇవ్వొద్దని. అదొకటి కాదు, బ్రిక్స్, ఎస్సీఓ వంటి వేదికలపై చైనా డామినేషన్ తగ్గించడానికి భారత్ రష్యా సమన్వయంతో పనిచేయాల్సి వస్తుంది. ఇక మూడో అంశం ఆర్థిక మౌలిక సదుపాయాల బలోపేతం. చైనా బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా International North South Transport Corridor, Chennai Vladivostok maritime కారిడార్లను భారత్ రష్యాలు త్వరితగతిన పూర్తి చేయాల్సి ఉంటుంది. రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య లక్ష్యాన్ని చేరుకోవడం ద్వారా రష్యా ఆర్థిక వ్యవస్థ చైనాపై చాలా తక్కువగా ఆధారపడేలా చూడాలి. చివరిదైన నాలుగవది అంతర్జాతీయ సమతుల్యత. భారత్ ఒకవైపు అమెరికాతో కూడిన క్వాడ్ కూటమితో సంబంధాలు కొనసాగిస్తూనే మరోవైపు రష్యాతో స్నేహాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇది చైనాకు సరిహద్దుల్లో ఎలాంటి సాహసాలకు పాల్పడకుండా దౌత్యపరమైన ఒత్తిడిని కలిగిస్తుంది. ఒకవేళ భారత్ చైనా సరిహద్దు వివాదం వస్తే రష్యా కనీసం తటస్థంగా ఉండేలా చూసుకోవడం భారత్కు కీలకమైన విజయం అవుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే రష్యాను చైనాకు పూర్తి స్థాయిలో మిత్రునిగా మారకుండా అడ్డుకోవడం, రష్యాతో రక్షణ ఇంధన బంధాన్ని బలోపేతం చేసుకోవడమే భారత్ ముందున్న ప్రధాన వ్యూహం. ఈ వ్యూహాలే డర్టీ డ్రాగన్ మన భూభాగం వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయకుండా అడ్డుకుంటాయి. రష్యా భూభాగాల విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. పుతిన్ భారత పర్యటన సమయంలో జరిగిన పరిణామాలను కాస్త లోతుగా అబ్జర్వ్ చేస్తే చైనాకు క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చిన సంగతి అర్థమైపోతుంది. తనకు భారత్ చైనా రెండు రెండు కళ్లలాంటివని పుతిన్ ప్రకటించినా భవిష్యత్తులో చైనా నుంచి ఎదురయ్యే ముప్పులపైన మోడీ పుతిన్ మధ్య చర్చ జరగకుండా ఉండదు. ఎందుకంటే చైనా సమస్య కేవలం భారత్దే కాదు, రష్యాది కూడా. సో చైనా అడుగు ముందుకేస్తే ఏం చేయాలనే దానిపై ఈ రెండు దేశాలకు క్లారిటీ ఉండే ఉంటుంది.